అదే ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి ఆ, నాగభైరవ గారు చూడండి ఎంత చక్కగా ఇది ఇది నిజమైనటువంటి మ్, భారతీయ సాంప్రదాయం. ఏంటి నిజమైన భారతీయ సాంప్రదాయం అని అంటే వార్తల్లో ఉంది అని అన్నారు, ఆయన దాన్ని ధృవీకరించట్లేదు.
ఉమ్. అవునండి. అవును.
ఇది భారతీయ సాంప్రదాయం. This is the social fabric of India.
ఉమ్.
వార్తల్లో ఉన్నాయి, వార్తల్లో ఉన్నవి నిజమా నిజం కాదా అని ధృవీకరించుకోవాల్సిన పని ఎవరిది?
ఉమ్.
వ్యక్తిగతంగా నాది. అలా ధృవీకరించుకుని సమాజానికి నాయకులుగా ఉన్న ఉన్న పెద్దలు ఏమంటున్నారు, వార్తల్లో ఉన్నాయి కాబట్టి బహుశా ఇలాంటి మాటలు వచ్చుండొచ్చు అని అంటున్నారు.
ఉమ్.
కానీ అది నిజం కాదు అని తెలిసినప్పటికీ, అధికారంలో ఉన్నప్పటికీ వార్తలనే నిజం చేసి చూపించే వాళ్ళని, వార్తలనే సత్యములుగా చేసి చూపించే వాళ్ళని మనం ఏమంటాము అని అంటే మోసగాళ్ళు అని అంటాం.
ఓకే.
తెలుగు భాషలో వాడేటటువంటి పదం ఇంగ్లీష్ ఇంగ్లీష్లో దీన్ని ఫోర్ ట్వంటీ గాళ్ళు అంటారు, చీటర్స్ అని అంటాం, చీట్స్ అని అంటాం.
ఉమ్.
ఎందుకంటామంటే ఆ పదాన్ని మతమార్పిడి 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 అని వంద సార్లు ఒక వ్యక్తిని గురించి అంటే అది నిజమవుతుంది అన్నటువంటి భ్రమలో ఉంటారు.
ఉమ్.
అది నిజానికి ఒక రకంగా చూస్తే అది నిజమవుతుంది. ఉదాహరణకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేకపోతే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేసినటువంటి ఒక నినాదం, ప్రవీణ్ తొగాడియా గారు ఉజ్జయిన్లో, నేను అప్పుడు ఉజ్జయిన్లోనే ఉన్నాను, ఆయన అరెస్ట్ చేసినప్పుడు నేను అక్కడే స్థానికంగా రైల్వే స్టేషన్లోనే ఉన్నాను. ఆయన గట్టిగా ఇచ్చినటువంటి నినాదం ఏమిటి అని అంటే, ఈ దేశానికి రెండే రెండు ముప్పులున్నాయి. ఒకటి ముస్లిములు, ఆ ముస్లిములు జిహాద్ అనే పేరు మీద భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు, ఇస్లియే పైలే కసాయికో మారో అని అన్నారు.
ఉమ్.
అంటే ముందు కసాయిని కొట్టండి అని అన్నారు. రెండవది రెండవది ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయటంలో క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు కాబట్టి ఫిర్ ఇసాయికో మారో అని అన్నారు. పెహలే కసాయి ఫిర్ ఇసాయి అని అన్నారు. పెహలే కసాయి పెహలే కసాయి పెహలే కసాయి అంటూ ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపు వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అజెండాలో వీరిని నేను హిందువులుగా చూడ.